ఏంది చేస్తానే ఉండదు ఒక ఏంది తినేదానికేనా? నాకు ఆ ప్లేట్ ఇచ్చి అక్క.
తింటావులే.
ఆ ప్లేట్ ఇచ్చి.
తినలేను సుమా.
ఆ ప్లేట్ ఇచ్చి అక్క. ఎక్కువ పెట్టేసినావు.
తలకాయ అన్నది.
దళాడ తలకాయలు ఎత్తుకుంటున్నాను అంతసేపు.
నాకు తలకాయ ఇష్టం. ఓయమ్మ, ఇది ఏడ గింటి పెడితే ఏమైపోతుంది?
సంకటి తీసి అక్క, నేను మళ్ళా కావాలంటే పెట్టు.
లేదులే రోంతలే తిను.
అక్క నేను పెట్టుకుంటా అక్క మళ్ళా.
ఏం కాదు కానీ అదంతా వేస్ట్ అయిపోతుంది ఊరికి. ఇదో ఈ చేపలు అంతా చూడే. పో చాలు. దీంట్లో ఈ ముళ్ళు.
వీడియో తీస్తున్నావా? రండి తిందురు చేపల కూర, సూపర్గా ఉండదు. అయితే చాలా రోజులు అయింది నేను కూడా తినేసి. అక్క చేయవంట, ఈరోజు తింటున్నాను. సూపర్గా ఉంది చాపల పులుసు, సంగటి, రాయలసీమ సంగటి అదుర్స్. ఏమైనా అక్క చేతి వంట తినాలంటే అదృష్టం ఉండాలి మా.
ఇంకో
బాగుంటుంది టేస్ట్గా. నిజంగానకా? నిజంగానే సూపర్ అండి. తిందురండి మీరు కూడా కొంచెం.
ఎవరు ముందంటారు?
అమ్మ నువ్వు మళ్ళీ పందెం పెట్టుకో, నేను తినలేను.
అమ్మా, ఎవరు ముందు తింటారా?
నేను పెట్టడమే ఎంత పెద్ద ముద్ద పెట్టినావు.
తిట్టుకోగాకండి, కెమెరా ముందు పెట్టుకొని తినేస్తున్నాయని.
ఎందుకు తిట్టుకునేది? ఏ వాళ్ళు తినరా?
మీరు కూడా తిందురు.
తినరా వాళ్ళ? మీకు తినాలనిపిస్తే రండి, లేదు చేసుకొని తినండి.
మీరు వచ్చే ముందుకు చల్లారిపోతుందిలే.
చేసుకొని తినలేకపోతే వచ్చేసింది. ఒక 4 రోజులు ఉండి తినేసి వెళ్తారు. కానీ
నిజంగా సంగటి ఎన్నపోసున్నట్టుండాలి మెత్తగా.
అట్నే ఉడకాలి సుధా.
అవును.
గింజలు గింజలుగా ఉంటాయి, మాకు తినరు మాకు ఎవరు. పిండి ఒక దిక్కు, బియ్యం ఒక దిక్కు పారిపోతుంటాయి కొంతమంది సంగటి చేస్తే.
ఒక తుంటగట్ట పట్టుకొని నడుస్తారు చూడు పెద్ద ముసలోళ్ళు, వాళ్ళకైతే సూపర్గా ఉంటుంది కదా సంగటి. ఎందుకంటే వాళ్ళకి పళ్ళు ఉండవు, నోట్లో పెట్టంగానే మింగేయచ్చు. వాళ్ళు ఏంటంటే అరుగుదల కూడా బాగా వస్తుంది.
అదే అంటారు కొంతమంది, పెట్టుకొని మింగేస్తాం నవలకుండా.
అవును. సంగటి
నవలాలా ఇది? నవలాలా
ఏ నవ్వులేదు ఎందుకు ఇంక ఇది?
మరి? నిజంగా ఆత్రం పట్టలేక పెట్టుకున్నా కానీ పోలా.
ఓ అమ్మా,
అమ్మా.
అన్నం ఉంటే కొందరు.